Delhi liquor కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న కవితను కలిసేందుకు ఆమె తండ్రి గులాబీ బాస్ kcr ఇప్పటి వరకు ఎందుకు వెళ్లలేదు? kavitha arrest అయి రెండు నెలల పాటు జైల్లోనే ఉన్న కారు పార్టీ అధినేత ఎందుకు హస్తిన వైపు కన్నెత్తి చూడలేదు? కూతురును పరామర్శించేందుకు వస్తే విపక్షాలు విమర్శలకు ఆస్కారం ఇచ్చినట్లవుతుందని kcr భావిస్తున్నారా? అందుకే గులాబీ బాస్ సైలెంట్గా ఉన్నారా? అసలు కారు పార్టీ అధినేత మదిలో ఏముంది?
సార్వత్రిక ఎన్నికల వేళ దేశాన్ని కుదిపేసిన వ్యవహారాల్లో Delhi Liquor Scam ప్రధానమైనది. ఈ కేసులో మార్చి పదిహేనున అరెస్టై రెండు నెలలకు పైగా జైల్లోనే ఉంటున్నారు బీఆర్ఎస్ MLC kalvakuntla kavitha. ఈ లిక్కర్ స్కామ్పై అధికార విపక్షాల మధ్య ఎన్నో వాగ్వాదాలు, ఎన్నో ఆరోపణలు, మరెన్నో విమర్శలు. ఇదంతా ప్రతిపక్షాలను అణచివేసేందుకు కేంద్రం అమలు చేస్తున్న కుట్ర అని విపక్ష నేతలు ఆరోపిస్తుంటే, తప్పు చేశారు కాబట్టే ఈ విచారణలు, జైలు అంటోంది అధికార బీజేపీ. నిజానికి ఢిల్లీ లిక్కర్ కేసు వ్యవహారం రెండు వేల ఇరవై రెండులో బయటపడింది. దీంతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది ఈ వ్యవహారం. తొలుత ఈ విషయంలో సీబీఐ విచారణ జరిపించగా ఆ తర్వాత ఈడీ ఎంట్రీ ఇచ్చింది. అమిత్ అరోరాను ఈ కేసులో సీబీఐ అరెస్ట్ చేయగా MLC kavitha పేరు రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. దీంతో మొదట kavitha నివాసంలో ఆమెను విచారించింది సీబీఐ. ఆ తర్వాత ఈడీ పలుమార్లు నోటీసులు ఇచ్చింది. ఆ తర్వాత కవితను అరెస్ట్ చేశారు. MLC kavitha arrest అయిన తర్వాత ఆమె తల్లి, సోదరుడు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్తో పాటు పలువురు బీఆర్ఎస్ నేతలు వెళ్లి పరామర్శించి వచ్చారు. అయితే రెండు నెలలకు పైగా సమయమైనా ఇంతవరకు తన కూతురు కవితను చూసేందుకు, పరామర్శించేందుకు బీఆర్ఎస్ అధినేత kcr మాత్రం ఢిల్లీకి రాలేదు. దీంతో కారు పార్టీ అధినేత ఎందుకు రాలేదన్న చర్చ సాగుతోంది. kavitha arrest తర్వాత ఒకటి రెండు సందర్భాల్లోనే ఈ అంశంపై స్పందించారు kcr. కేంద్రంలో ఉన్న బీజేపీని ఉద్దేశిస్తూ రాజకీయంగా విమర్శలు గుప్పించారాయన. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha ప్రమేయం లేకపోయినా రాజకీయ కక్షతోనే ఆమెను అరెస్ట్ చేశారని ఆరోపించారు.
గతంలో తెలంగాణలో జరిగిన ఎమ్మెల్యేల ప్రలోభాల కేసులో బీజేపీ కీలక నేత బిఎల్ సంతోష్కు నోటీసులివ్వడంతో పాటు కమలం పార్టీ జాతీయ కార్యాలయానికి పోలీసులు వెళ్లడంతోనే తనను టార్గెట్ చేసి కవితను అరెస్ట్ చేశారంటూ ఆరోపణలు గుప్పించారు. ఇలా ఒకటి అరా మినహా పెద్దగా స్పందించలేదు మాజీ సీఎం kcr.
उन्होंने हर आदमी को, हर चीज को, हर सीएम को तंग किया पूरे देश में। नरेंद्र मोदी ने साफ है, कितने सरकारें वो गिराए, कितने एमएलए को वो खरीदे, कितना गंदा काम उन्होंने किया, देश जानता है। इसी में एक अरविंद केजरीवाल और के चंद्रशेखर राव, उनके हाथ नहीं लग रहे थे, बिल्कुल नहीं लग रहे थे। हम अपने तौर पर चला रहे थे और हम पावरफुल थे। तो इसलिए पॉलिटिकल बेनिफिट के लिए एक उन्होंने साजिश रचा। लेफ्टिनेंट गवर्नर दिल्ली के थ्रू उन्होंने एक नाटक रचा के दिल्ली गवर्नमेंट के एक्साइज पॉलिसी को एक स्कैम में उन्होंने प्रोपागेंडा किया और एक फार्स केस को बना दिया। उसमें कोई केस है ही नहीं, आज तक एक रुपया कहीं बरामद ही नहीं हुआ, कोई चीज नहीं हुआ, there is nothing. इसी को लेके उन्होंने क्या किया, उधर अरविंद केजरीवाल को और हमारे बेटी को kavitha को अननेसेसरली उसमें जुड़ के, वो बिल्कुल निर्दोष है, वो कुछ जानता भी नहीं है, उससे कोई संबंध भी है ताल्लुक भी कुछ भी नहीं। नंबर वन तो मैं ये कहना चाहूंगा, डटकर कहना चाहूंगा, Delhi liquor scam is not a scam at all, it's a scam created by Mister Narendra Modi. It's a political scam of Narendra Modi. I openly say it to the whole country, it's not a scam at all.
అయితే ప్రస్తుతం విచారణ సాగుతున్న సమయంలో తాను ఢిల్లీ వెళ్లినా కవితను కలిసినా ప్రతిపక్షాల చేతికి ఆయుధం ఇచ్చినట్లవుతుందని గులాబీ బాస్ భావిస్తున్నారన్న ప్రచారం సాగుతోంది. తాను ఏ విధంగా అడుగులు వేసినా అది విపక్షాలకు కలిసొచ్చే అవకాశం ఉందని, అందుకే న్యాయ నిపుణులతో కేసును ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్న kcr మాత్రం ఢిల్లీ వెళ్లలేదన్న వాదన వినిపిస్తోంది. ఒకసారి బెయిల్పై ఆమె బయటకొచ్చాక దీనిపై పూర్తి స్థాయిలో గులాబీ బాస్ స్పందిస్తారని, అప్పటి వరకు ఇదే వ్యూహంతో ఉంటారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇది ఇవాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.